So hi guys, Jammu and Kashmir లో టెర్రిస్ట్ అటాక్ అయితే జరిగింది. ఒకసారి ఈ పిక్చర్ చూడండి. భార్య ముందే భర్తనైతే చాలా ఘోరంగా అయితే చంపేసిందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత తను కూడా అడిగింది, నన్ను కూడా చంపేయండి అని అడిగితే టెర్రరిస్ట్ వాళ్ళని మళ్ళీ మోడీని ఎవరు చెప్తారు సమాధానాన్ని, ఆమెనైతే వదిలేసిరని చెప్పుకోవచ్చు. అలా నలభై మంది పైననే ఆ టెర్రరిస్ట్ వాళ్ళైతే చంపేసిరని చెప్పుకోవచ్చు. ముగ్గురు అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ సంఘటన జరిగి నిన్న మధ్యాహ్నం రెండు ముప్పైకి అయితే జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. టెర్రరిస్ట్ వాళ్ళు అసలుకి పక్కా ప్లాన్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాళ్ళకి ఎవరు లీక్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. అప్పుడు టెర్రరిస్ట్ వాళ్ళు అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ముగ్గురు నుంచి నలుగురు తప్ప ఎవరైతే లేరని చెప్పుకోవచ్చు. చాలా మంది ఘోరంగా చంపేసారని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా మంది ఫ్యామిలీస్ ఎంజాయ్ చేయడానికి అయితే కాశ్మీర్కి అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. చాలా ఘోరంగా చాలా మంది చంపారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఒక్కొక్కరిని చంపడం చూసి ప్రజలైతే అసలుకి మామూలుగా వణికిపోతలేరు. ఇప్పుడు కాశ్మీర్కి వెళ్ళాలన్నా భయపడతారు. ఆ లెవెల్లో అయితే జరిగిందని చెప్పుకోవచ్చు సంఘటన ఫ్రెండ్స్. ఇంకా చాలా మంది అయితే నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ అయితే ఉరికిరంట వాళ్ళని తప్పించుకొని. వాళ్ళైతే హిందూ వాళ్ళని చంపిరంట భయ్య. ఒక్కొక్కరు వీళ్ళు హిందూ ముస్లిం అని చూసి హిందూ వాళ్ళని అయితే చంపేసిరని చెప్పుకోవచ్చు. అసలుకి ఆ టెర్రరిస్ట్ వాళ్ళైతే ఇప్పుడైతే బతికే ఉన్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేసిర్రు అసలుకి దీని మీద మన ఇండియన్ గవర్నమెంట్ ఎలాంటి డిక్లేర్ చేసుకుంటుందో చూడాలి, ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో ఈగర్లీ వెయిటింగ్. సో మరి మోడీ గారు అయితే బయట స్టేట్లే సారీ కంట్రీ ఉన్నాడని చెప్పుకోవచ్చు. అరబియనో ఏదో కంట్రీలో అయితే ఉన్నాడంట. ఈ విషయం తెలుసుకొని మళ్ళీ ఇండియాకి అయితే రిటర్న్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. చూడాలి మోడీ ఏ విధంగా మనకి ఆన్సర్ ఇస్తారో, అలా అని మన గవర్నమెంట్ ఏ విధంగా డిక్లేర్ చేసుకుంటుంది ఈ విషయం మీద అనేది చూడాలి. అసలుకి పాకిస్తాన్ వాళ్ళకైతే ఏం పని పాట లేకుండా మన ఇండియా మీద అయితే పడుతున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కాశ్మీర్ అనేది three hundred and sixty article ప్రకారంగా అయితే అది మనది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, ఇండియాది. అక్కడ ల్యాండ్ ఎవరైనా కొనుక్కోవచ్చు. బట్ ఈ పాకిస్తాన్ అయితే చాలా ఘోరంగా అయితే ఇది చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా జమ్మూ అండ్ కాశ్మీర్కి రావాలన్నా మన భారతీయులు భయపడాలి. ఆ లెవెల్ అయితే వాళ్ళైతే టెర్రరిస్ట్ అటాక్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి ఆ టెర్రరిస్ట్ అటాక్ని మన ఇండియన్ గవర్నమెంట్ ఏ విధంగా ఇది చేస్తుంది, ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుందో చూడాలి. అక్కడ సెక్యూరిటీ లేదా అని అడగొచ్చు, బట్ ప్రతి దగ్గర అయితే సెక్యూరిటీ అయితే పెట్టలేరు. సో అక్కడైతే సెక్యూరిటీ లేదు, పక్క ప్లాన్తో వాళ్ళైతే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. వాళ్ళ పక్క పాకిస్తాన్ వాళ్ళే, గుర్తుపెట్టుకోండి. సో దీని మీద అయితే చాలా పెద్ద విషయమే తీసుకోబోతుంది గవర్నమెంట్. చూడాలి మరి ఈ టెర్రరిస్ట్ మీద మీ ఒపీనియన్ హానెస్ట్గా అయితే కామెంట్ చేయండి. భార్య భర్తలను భర్తలను చంపేసారు, ఇంకా చిన్న పిల్లలని చాలా ఘోరంగా నీచంగా అయితే చంపారని చెప్పొచ్చు ఆ టెర్రరిస్ట్ వాళ్ళు. సో వామ్మో, అసలుకి ఒక చిన్న పిల్లల్ని కూడా చాలా ఘోరంగా అయితే చంపిరంట వాళ్ళు టెర్రరిస్ట్ వాళ్ళు. చూడాలి మరి దీని గురించి మీ హానెస్ట్, ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారు జెన్యున్గా అయితే కామెంట్ చేయండి.